చెప్తే రారు, అదంతా అయిపోయిన తర్వాత.
అని రండి మీరు
సాయంత్రమే.
విజయవంతం చేయండి పిఠాపురం సభని. పిఠాపురం చలో, పిఠాపురం చలో, పిఠాపురం చలో, పిఠాపురం. వర్ధిల్లాలి pawankalyan గారి నాయకత్వం, వర్ధిల్లాలి pawankalyan గారి నాయకత్వం, వర్ధిల్లాలి pawankalyan గారి నాయకత్వం. జై జై జనసేన. చలో పిఠాపురం, చలో పిఠాపురం. చేయాలి పిఠాపురం సభని విజయవంతం చేయండి. పిఠాపురం సభని. జై జనసేన. వర్ధిల్లాలి pawankalyan గారి నాయకత్వం.
దేనికో ఎక్కువ తక్కువ అని చెప్తున్నారు మా పెద్ద ఆయన.
వెళ్ళిపోతుంటే ఇంకా చేసి డబ్బు కట్టిస్తే వాళ్ళు ఎన్నింటి చేస్తారు. రేపు మార్చి పద్నాలుగో తారీఖున జనసేన పార్టీ ఆవిర్భావ సభని మరి పిఠాపురంలో నిర్వహిస్తూ ఉన్నాం. దాన్ని విజయవంతం చేయడం కోసం ఈ రోజున పోస్టర్లు రిలీజు, అదేవిధంగా ఏలూరు పార్లమెంట్ వైజ్గా అన్ని కాన్స్టిట్యున్సీల్లో కూడా మన మీటింగ్లు పెట్టి అక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు ఈ రోజున ఈ యొక్క ఎనిమిది సంవ ఎనిమిది నెలల పాలన చూసి ఈ రోజున రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా pawankalyan గారి వైపు చూస్తూ ఉంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల్లో డెబ్బై ఐదు సంవత్సరాలు అయినప్పుడు కూడా ఎక్కడా కూడా పెను మార్పు, కనీసం మార్పు లేదు. అవినీతిలో ఉన్న వరకు ఉన్న ఉన్నత వరకు అవినీతిలో కూరుకుపోతుంది పరిపాలన. దాన్ని ఒక పెను మార్పుగా తీసుకురావాలనేది pawankalyan గారి యొక్క ఆలోచన. మరి గడిచిన ఎనిమిది నెలల్లో మంచి పరిపాలన అందిస్తూ ఇతర నాయకత్వానికి, దేశానికి, రాష్ట్రానికి కూడా ఒక దిక్కుసూచిగా నిలబడుతున్నటువంటి నిర్ణయాలతో, ఎందుకంటే ఎక్కడా కూడా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని గౌరవిస్తూ ప్రజల మనోభావాల్ని రక్షించాలి. ఏ మత ఏ మతం వారైనా కానీ వారి యొక్క మనోభావాలు దెబ్బతినకూడదు. అసెంబ్లీ అనేది ఒక దేవాలయం, ఐదున్నర కోట్ల మందికి అసెంబ్లీ అనేది ఒక దేవాలయం. ఆ దేవాలయం ద్వారా మనకి రాష్ట్ర ప్రజానీకానికి మన మన యొక్క సంస్కృతి, సాంప్రదాయాలు, విలువల్ని పెంచే దిశగా అసెంబ్లీ వేదికగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఎనిమిది నెలల కాలం కూడా గడుస్తూ ఉంది. ఇవాళ అసెంబ్లీ జరుగుతున్నప్పుడు కూడా మనం చూస్తూ ఉన్నాం. గతంలో ఎప్పుడూ కూడా బూతుల పురాణం తప్పించి, ఎక్కడా విధ్వంసాల కోసం మాట్లాడుకుంటాం తప్పించి ఏ రకమైనటువంటి కార్యక్రమాలు లేవు. ఇప్పుడు చాలా సాఫీగా, చాలా ఉన్నత ఉన్నతమైనటువంటి దీనికి ఈ రోజున అసెంబ్లీ వేదిక నడుస్తూ ఉంది. ఈ పరిస్థితిలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా జనసేన ఆవిర్భావ సభని జరుపుకుంటా ఉన్నాం. ఈ రోజున రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఒక pawankalyan గారి సందేశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సభ ద్వారా ఈ దేశానికి, అదేవిధంగా మీడియా ద్వారా ప్రపంచం అంతా కూడా pawankalyan గారి యొక్క ఆలోచనలు, ఆయన యొక్క ఆశయాల్ని అందిపుచ్చుకునే దిశగా రేపు పద్నాలుగో తారీఖు ఉంటుంది. మరి ఈ యొక్క పార్లమెంట్ నుంచి కూడా వేలాది మంది తరలి వెళ్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళే బళ్ళు కార్లు వేసుకుని వచ్చేటువంటి పరిస్థితి ఎక్కడికక్కడ కనిపిస్తూ ఉంది. ఈ సభను గణనీయంగా మరి విజయవంతం చేసుకుంటానికి ఈరోజు ఇక్కడ దెందులూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి మరి దెందులూరు పాయింట్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఘంటసాల వెంకటలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ రోజున మీటింగ్ జరుగుతుంది. దెందులూరు నాయకులు, కార్యకర్తలు, మహిళలు, ఎర్ర మహిళలు, జన సైనికులు అందరూ కూడా దీనికి వచ్చేస్తున్నారు. మరి ఈ యొక్క మీటింగ్ కూడా జరుగుతుంది. ఇదే విధంగా సాయంత్రం కూడా ఉంగుటూరు, రేపు కైకలూరు, ఈ విధంగా అన్ని కాన్స్టిట్యున్సీల్లో కూడా మీటింగ్లు నిర్వహిస్తూ ఉన్నాం. మరి మీడియా సోదరుల ద్వారా మీ అందరూ కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు జరుగుతున్నటువంటి ఎనిమిది నెలల పాలనని మీడియా ద్వారా ప్రజల ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇరవై నాలుగు ఎలక్షన్లో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జరిగినటువంటి ఐదు సంవత్సరాల పరిపాలన చూసి ప్రజలు సరైనటువంటి చెప్పుచ్చు కొట్టినట్లుగా సరైనటువంటి బుద్ధి చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారికి. అయినా కానీ ఆయనకి ఇంకా కనువిప్పు కలగలేదు. మతి స్థిమితం లేకుండా మతి చెడిపోయి పిచ్చతనంగా పిచ్చ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మొన్న మనం చూసాం, గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏ రోజున కూడా ప్రెస్ మీట్ పెట్టలేదు, ప్రెస్ వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు. ఎక్కడ కూడా ప్రెస్ వాళ్ళు వచ్చినా ప్రింట్ మీడియా వచ్చినా కానీ వాళ్ళు తిట్టి పంపించేటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ రోజున మీడియా కావాల్సి వచ్చింది. అసెంబ్లీని వదిలేసి మీడియా పాయింట్ పెట్టుకొని అన్నా చెప్పండి అని ఈ రోజున మీడియా మిత్రులను అన్నా అని చెప్పి సంబోధిస్తూ ఉన్నాడు. ఆ సందర్భంగా మరి మొన్న వచ్చినప్పుడు pawankalyan గురించి గురించి వచ్చినప్పుడు ట్రాఫిక్, ఎందుకంటే ఆయన ఎందుకు దేనికన్నాడు pawankalyan గారు, ఈ రాజ్యాంగం ప్రకారంగా ఇక్కడ పదో వంతు సీట్లు వస్తే అంటే నూట డెబ్బై ఐదుకి పద్దెనిమిది సీట్లు వస్తే కానీ నీకు రా ప్రతిపక్ష హోదా రాదు. కానీ పదకొండు ఉన్నప్పుడు కూడా నువ్వు అడుగుతూ ఉన్నావు, ఇక్కడ కాదు జన్మినులు అయితే ఇస్తారు అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి ఆయన చెప్పిన దానికి ఆయనకి ఎక్కువ అవగాహన ఉందా, పరిజ్ఞానం ఉందా, నీకు ఎక్కువ ఉందా అనేది ఇక్కడ తెలుస్తుంది. మరి ఆయన మాట్లాడిన దానికి మిత్ర పత్రికా మిత్రులు అడిగితే ఆయన కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అనేటువంటి కారు కోతలు ఆ వాగుడోగే ఈవేళ కిందకి వెళ్ళిపోయి పదకొండు సీట్లకు పోయాడు. అదే pawankalyan గారి గురించి అనేక మందితో బూతులు తిట్టించి pawankalyan గారి యొక్క వ్యక్తిగత జీవితాన్ని వ్యక్తి చూపించి ఆయన్ని అనేక రకాలుగా విమర్శ చేసిన పాపానికే ఈరోజు పదకొండు సీట్లు పోయాడు. రేపు పొద్దున ఆ పదకొండు కూడా ఉండదు, ఒకటికి వస్తాడేమో. గతంలో మేము ఎన్నోసార్లు పాదయాత్రలో చెప్పాం ప్రతిపక్ష హోదా కూడా రాదని. రేపు పొద్దున ఒక ఒక సీటే ఉంటుంది అనుకుంటున్నాం మేము. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా కానీ ప్రజల బుద్ధి చెప్పినప్పుడు కూడా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించాలి తప్పించి రాజ్యాంగాన్ని గౌరవించాలి. రాజ్యాంగం ద్వారా ఎన్నికైనటువంటి వాళ్ళు రాజ్యాంగాన్ని గౌరవించాలి. కానీ ఇప్పటికైనా మీ యొక్క సవకబారు మాటలు మానుకొని ఇప్పటికైనా మీ ప్రవర్తన మార్చుకుంటే భవిష్యత్తులో ఎప్పుడైనా ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు పోయాక ఏమైనా అవకాశం ఇస్తే ఇవ్వచ్చు. అందుకని ఈలోగా ఒకవేళ ఏదైనా ఈ మధ్యలో ఒకవేళ జైలుకి పోవచ్చు, లేకపోతే కేజీహెచ్ హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళి జాయిన్ చేస్తారేమో మిమ్మల్ని. ఎందుకంటే మీ నాయకులందరూ కూడా జైలుకి పోతా ఉన్నారు. మీరు ఏదో ఒక వంకతో పిచ్చెక్కిందని చెప్పేసి హాస్పిటల్లో జాయిన్ అయినా అవ్వచ్చు మీరు. అందుకని ఇక్కడి నుంచే నా పేలాపనలు మానుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.